కనిపించినట్టుంది ఇటు.
వస్తుంది. ఇదంతా ఇంతే, ఇంకా చినుకులే.
ఆ?
ఇవాళంతా ఇంతే పడతానే ఉండదు మెల్లిగా తుప్పరు తుప్పర.
ఎంత పడి తుప్పరు పడితే మళ్ళీ ఎట్ట కూడా దున్నుకుంటాము.
ఆ, పెద్ద ఇబ్బంది.
పెద్ద వర్షం పడితే ఇబ్బంది కానీ అది జారుతీ అని కదా పైపు.
ఆ, భయపడతా.
జారుతీ అనుకో
ఆ.
ఏ చూద్దాం, చేసేది ఏముంది. కాబట్టి అది పోవడమే. ఏంది ఇది? ఎప్పటి నుంచి కడుతున్నాడు
ఆ?
కాలనీ? ఎప్పటి నుంచి కడుతున్నాడు?
ఏంది ఇది?
వెంచర్లు.
వెంచర్లు ఏం కడతారు?
ఆ, ఇల్లులే మొత్తం.
ఇల్లులా ఫ్లాట్లా? ఏం మొదలు పెట్టారు?
దాదాపు నాకు తెలిసి 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు వస్తుంది అది ఆ కొండ దాకా ఇక్కడి నుంచి.
ట్యాంక్ కట్టారుగా, వాటర్ ట్యాంక్.
అదే చదువుతుంది. ఇదిగో ఇది ఎంట్రన్స్.
ఎంట్రన్స్. ఓ సంవత్సరం అయింది కొనేది.
ఏందో ఎక్కువైంది, అదే చెప్పటం.
ఆ,
వాడు మనం పోయాం ఒకసారి లోపలికి, వాడు తీసుకెళ్ళాడు తీసుకెళ్ళాడు తీసుకెళ్ళాడు, ఆ కొండ కాడ చూపించాడు.
ఆ, ఓ
వేరే వాళ్ళు అప్పుడు మాటి ఉంది కదా కారుకి పోతే చూసొద్దాం పా అని చెప్పి తీసుకుపోయాం.
ఆహాహా. రోడ్డు వేసారా?
రోడ్డు వేసాడు లోపల
ఆహా.
రోడ్డు వేసాడులే కానీ ఆ కొండల్లో ఉన్నాయి.
వెంచర్లు అయ్యి.
వెంచర్లు.
ఆహా.
వాడు ఎన్ని ఎకరాలు కొని మొత్తం చేసాడు.
ఆ, ఓ.
కొని అమ్మ మంచి మంచి పొలాలు పోగొడుతున్నారు నాకు అది బాధ.
మంచి పొలం అమ్మ తగ్గుతున్నారు పొలాలు డబ్బుల కోసం.
ఆ, కోసమే నాకు తెలిసి ఈ 30-40 ఏళ్ళ పొలాలు ఉండవు.
ఉండవు. బియ్యం రేట్లు విపరీతంగా పెరిగిపోతాయి బియ్యం రేట్లు.
ఎవరు పడితే వాళ్ళు అమ్ముకొని రెంట్లు పెంచుతున్నారు. ఊళ్ళో మనం పనికి ఊళ్ళో వెళ్తున్నాము. మినిమం 5,000 రెండు రెంట్లు లేదు. ఏది ఒక రేకు ఒక రూము ఒక పంచా ఉంటే 4,000, రెండు రూములు ఉంటే 5,000.
ఆ, రెంట్లు మామూలుగా లేవు. రెండు గదులు ఉంటే 4,000 5,000.
దాంట్లో బెడ్రూము సపరేట్ ఏదైనా ఉందనుకో సపోజ్ 6,000 7,000.
ఆ, 6, 7.
ఏది చిన్న చిన్నయే మళ్ళీ.
ఇంతకుముందు సిటీలు అనుకున్నాం, అన్ని చోట్ల పెరిగిపోయినాయి రేట్లు.
అవును, అసలు భలే ఇబ్బంది అయిపోతుంది.
ఆ,
ఇల్లు మారాలంటే భయం వేస్తుంది.
భయం.
ఏం చేస్తా, కొనకపోయినా మారాలి, లేదంటే ఎప్పుడైనా మారాలి. ఒక్కోసాట నీళ్ళు ఉండవు, ఉప్పు నీళ్ళు ఉంటాయి.
ఆ!
వాళ్ళేదో ఇంకా ఏదో మాట్లాడతారు, ఏమనలేము.
ఆ!
మన మా ఫ్రెండ్ పాపం వాడు రెంట్కి పోతే వాడు 5,000 10,000 కొట్టించుకున్నాడు రెంట్ 2 నెలలు.
ఆ! ఆ! ఆ!
కొట్టించుకొని తీరా పోతే నీళ్ళు లేవు ఇంట్లో.
హ్మ్. హ్మ్.
సార్ నీళ్ళు లేవు సార్ అంటే, రెంట్ అయితే ఇవ్వనమ్మా, రిటర్న్ అడ్వాన్స్ అయితే రిటర్న్ ఇవ్వను, ఏమనంటే పోతే పోండి అంటే, అసలు పోయిన ఒక్కరోజుకి వాళ్ళు పాపం అన్నం 3 రోజులు అన్నం వండుకోవాలి ఇంట్లో.
ఆ! ఆ! బా! ఆ!
నీళ్ళు లేక.
ఆ!
ఎప్పుడు మున్సిపాలిటీ వాటర్ వచ్చినప్పుడు డబ్బులు ఇయ్యనన్నాడు మొహమాట లేకుండా.
పోయినా డబ్బులు ఇయ్యడు. అబ్బా!
ముందే దిగ ముందే కొట్టించుకున్నాడు. మీకెందుకు అసలు?
ఏది పైకా? పైనా?
ఏది అది అక్కడ కదా కట్టేది, అక్కడ కదా కట్టేది.
కటింగా? ఆ! పైన. ఆ!
మీకెందుకమ్మా, మీరు దిగండి, నీళ్ళు గీళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి అది ఇది అన్నాడంట.
ఆ! ఆ!
పాపం తీరా అప్పటికప్పుడు ఇల్లు ఖాళీ చేసి పోయి ఆడ చూస్తే నీళ్ళు లేవు.
బా!
వాళ్ళు పక్కన
అవును అడగొద్దు వాళ్ళని. అడ్వాన్స్ దగ్గర మా దగ్గర నీళ్ళు లేవు కొంపలోని.
నేను నాకేం తెలుసు, నేను అనుకున్నానా, వాళ్ళు ఉండేది వేరే చోట.
ఆ! ఆ!
వాడి పని అయిపోయింది.
ఒరే!
వాడు అడ్డంగా తిరిగి నేను ఇవ్వను సార్, మేము ఇంకా మీకు ఒక్కరోజు ఖాళీ చేసాం సార్, ఏడో చోట చూసుకుంటామంటే, మీరు ఉంటారా ఉండండి, పోతే పోండి, డబ్బులు అయితే ఇవ్వను.
ఆ! బా!
ఇంకా దెబ్బతే వీళ్ళకి మైండ్ ఆ పాప సామాను కూడా ఇప్పలా.
ఆ!
నెల రోజులు అలాగే ఉన్నారు.
ఆ! సామాను అట్టాగే ఉంచుకొని చెప్పకుండా.
అలా ఎప్పుడు ఓన్లీ తిండికి వాటికి ఏదో వాళ్ళు తీసుకొని ఇంకా ఎప్పుడు కూడా ఇప్పలా.
అబ్బా! ఒరేరేరేరే! మారారా ఇప్పుడు?
ఇప్పుడు మా ఇంకా బతిమాలితే సరే 4,000 ఇస్తాను మిగతా డబ్బులు అంటే, ఇంకా అప్పటి నుంచి ఇంక పాపం వాళ్ళు మళ్ళీ ఇల్లు ఇల్లు ఎత్తుక్కొని 2 నెలలు
ఆ! ఆ! 2 నెలలు అడ్వాన్స్ తీసుకున్నాడా? అబ్బా! మరీ దారుణంగా.
ఏం చేస్తారు ఇంకా ఒక నెల ఉండి దేవుడా అనుకుంటా ఆయన ఇంట్లో ఉండింది లేదు పెట్టింది లేదు.
అబ్బా! ఆ! ఆ!
ఆహా, ఇంకా ఏదో తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటే ఆడ ఒక 10 రోజులు ఉండి ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇల్లు మాట్లాడుకుని మళ్ళీ ఇంక వేరే చోటకి వచ్చేసారు.
ఆ! ఆ! అబ్బా! హ్మ్.
అది కూడా 5,500 వెనక 6,000 చెప్తే బతిమాలితే 5,500కి ఇచ్చారు.
అబ్బో! ఆ!
అది కూడా అంతంత మరి పాత ఇల్లు కాకపోతే ఏదో ప్రస్తుతానికి అడ్జస్ట్ అవుతున్నారు పాపం.
ఆ! ఆ! ఆ!
చెబుతున్న రెంట్లు అనకూడదు కానీ జాలి దయ ఉండట్లే ఎవరు
హ్మ్. ఆ! యాడికి
సరే వాళ్ళకి.
యాడికి? ఏడదాకంటలే పోకోడు.
<laughs>
పొద్దున బేరం, బోని బేరం.
మనకి ఎందుకులే కానీ.
ఏడ డబ్బులు లేవంటాడు.
అది పేపర్లు ఇచ్చావా లేకపోతే ఊర కనుక్కొని పోదామా?
పేపర్లు తెచ్చా.
ఇచ్చావా?
తెచ్చా కనుక్కోవడమే. కనుక్కోవడం, ఇస్తే తీసుకోవడం.
ఓకే. ఆ రోజు భలే బాధ అనిపించింది పాపం.
వాడు ఫుల్ ఇస్తా. ఏంది?
అదే వాడు ఆ రెంట్ కట్టి పాపం అప్పటికప్పుడు అది కూడా వడ్డీ తెచ్చాడు డబ్బులు.
ఆ! ఆ! ఆ!
వాడు 10,000 ఇస్తే కానీ ఎంట్రీ లేదు.
బా! బా!
వాళ్ళు అప్పటికన్నారు సార్ మాకు అంత అమౌంట్ లేదు, ఒక నెల అడ్వాన్స్ ఇస్తాము తర్వాత ఇస్తామంటే అబ్బే
ఆ! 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 2 నెలలు ఇయ్యాల్సిందే.
బా!
కుదరదమ్మా. నువ్వైతే ఆ!
నానా అవస్థలు పడిచ్చున్నాడు 10,000 పాపం. మీకా?
తీరా తీరా చూస్తే ఆడికి పోయినా చూస్తే అప్పటికప్పుడు ఖాళీ చేసాం. నేను కూడా పోయాలి.
ఆ! ఆ!
వేరే బండి ఉంటే తీసుకుని పోయి మనది.
అబ్బా!
ఆ! సరే ఇల్లు చూస్తాను బానే ఉంది. కొత్త ఇల్లే.
ఆ!
కానీ నీళ్ళు లేవు.
అబ్బా! ఆ!
వాళ్ళన్నారు వాడు పెద్ద శాడిస్టోడమ్మా.
ఆ!
మేము కూడా ఖాళీ చేస్తున్నాము అని వీళ్ళెళ్ళిన రెండో రోజు, మూడో రోజు పక్కనోళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారంట.
ఆహాహా!
ఆ! ఈళ్ళు పోయినప్పుడు వాళ్ళు లేరంట అడుగుదామంటే.
ఆ! ఆ!
అంటే పక్కనోళ్ళు లేరంట.
ఆ!
సరే తెలుసుకుందాం అంటే ఇంకెవరు లేరు.
ఆ!
పక్కింటోళ్ళు ఈళ్ళే అనమాట చేరింది.
ఆహా!
కింద ఖాళీయే, పైన ఖాళీయే. మొత్తం 2 స్టేర్‌లో, 3 స్టేర్‌లు ఏసారు.
హుహు.
ఆ! ఏడ్చిందిలే వ్యవహారం అనుకోని ఇంకా
ఆ!
నెల రోజులు ఎట్టా కళ్ళు మూసుకొనిరా.
ఆ!
తర్వాత సంగతి తర్వాత.
హ్మ్.
అంటే ఇంక అంతలోకి తెలిసినోళ్ళు ఊరెళ్తే ఆ ఇంట్లో ఓ 10 రోజులు ఉన్నాం.
ఆ! ఆ!
అట్ట అట్ట అట్టనే చిన్నంగా సరిపోయింది.
హ్మ్. ఆ!
మనం బయట కొనుక్కొని పక్కకు పోయి ఒక గుడిసె పొడిసి చేసుకుందాం అన్నా కూడా గది లక్షల్లో చెబుతున్నారు.
ఆ! ఆ!
ఓకే. ఓ 2 లక్షలన్నా, 3 లక్షలు అంటే సరే ఎట్టో గట్ట తెచ్చుకొని చేసుకోవచ్చు అనుకోవచ్చు.
ఆ!
గదే 1,00,000, 2 లక్షలు చెబితే ఇంక కొనేది
యాడ కొనేది?
ఆ గవర్నమెంట్ స్థలాలు పెడితేనేమో ఒక్కటి రాలా.
ఆ!
నేను దాదాపు 5, 6 పెట్టా. 5, 6 సార్లు పెట్టా.
ఆ! ఆ!
ఒక్కసారి కూడా రాలా.
ఆ!
దరిద్రం అది. పెట్టి పెట్టి ఇసుగు పుట్టింది.
ఆ!
వచ్చేది లేదు, చచ్చేది లేదు. ఏమో ఈసారి మళ్ళీ పెడితే ఇస్తాము అంటున్నారు మరి.
అది రేపు జనవరి నుంచే ఇంక మొదలు పెడతాడేమో ఏమన్నా స్థలాలు.
ఏమో తెలీదు. పెడితే పెట్టాలి.
ఏ అసలు మేలకుండా ఊరుకున్నాడు. ఈ పథకాలు కూడా ఇట్లా.
ఆడుంటే కదా ఇవ్వటానికి పథకాలు.
డబ్బు ఏది ముందు ఎవడు ఎంత ఎవడు చెప్పుకున్నాడు?
ఇగో ఏదైనా ఒక సంవత్సరం తర్వాత మాటే. ఇప్పుడేం ఉండదు.
ఆ?
ఎందుకంటే ఈ బొక్కలను పూడ్చుకొని ఆ!
ఎప్పుడు? జనవరి తర్వాత.
ఆ! అంతే కదా!
ఆ!
ఇప్పుడేముంది ఇప్పుడు ఆ!
ఏముండదు.
ముందు ఎక్కడెక్కడ అభివృద్ధి చేయాలి, ఎక్కడెక్కడ ఇది చేయాలి అన్ని ప్లాన్ చేసుకుంది కదా!
ఆ!
వచ్చే ఆదాయాన్ని బట్టి కదా వాళ్ళు చూసేది.
ఆ!
అప్పుడు నువ్వన్నట్టు చేస్తారు.
ఆ!
ఇప్పుడెందుకు చేస్తారు?
ఏం లేదు. ఈ సంవత్సరానికి ఏం లేవు ఇంకా.
ఆహా!
పిల్లలకి ఫీజు డబ్బులు కూడా ఇట్లా.
పిల్లలకా?
ఫీజు డబ్బులు కూడా ఇట్లా.
ఆ! ఏస్తాం అంటున్నారే.
మొత్తం ఆపుదెంగాడు.
ఏమో ఈసారి డ్రైవర్‌లకు కూడా ఏస్తాము అని మొన్న స్టేట్‌మెంట్ ఇచ్చాడు.
వెయ్యి
ఆ! చూడాలా.
ఏదైనా ఈ సంవత్సరం లేదు.
ఆ!
వచ్చే జనవరి నుంచి ఏమైనా మొదలు పెడతారు.
అంటే సంవత్సరానికి 15,000 ఏస్తాం డ్రైవర్‌లకు కూడా అన్నాడు.
వెయ్యి
నేను కూడా పెట్టుకోవాలి.
పెట్టు.
పెట్టుకుంటే ఏమన్నా అయితే చూస్తా. ఏ చిన్న స్థలం ఒకటి కొనుక్కోవటమో లేదా గవర్నమెంట్ స్థలం ఏమన్నా ఇస్తే ఏ గుడిసె బొడిసె చేసుకున్నా ప్రశాంతంగా బతకచ్చు.
ఆ! ఆ!
నీడనేది ఉంటే ఏ చిన్న పని చేసుకున్నా కూడా ప్రశాంతంగా ఉండేది.
ఆ, ఆ, ఆ.
ఈ రెంట్లు కట్టి ఈ ఖర్చులు చేసుకునే సరిపోదు.
పోయిందిలే వాన.
ఆ! ఉంది పోలా పూర్తిగా. మళ్ళీ పడిద్ది ఉండు. ఇప్పుడేడ పోద్ది. ఓకే. పడతా ఉంది. వాడు పడతా.
పోతే పర్వాలే, మనం కూడా ఏమన్నా
ఆ! అంతే.
పాసెంజర్లు. వర్షం పడుతుంటే ఎవరు ఎక్కుతారు, ఏమవుతాయి డబ్బులు?
చూద్దాం. మనకు అదృష్టం ఎట్టుందో.
ఎండుగానే ఉందిలే, పూడ్చారు.
హ్మ్. ఆరిపోతే చాలులే.
ఆరిపోయింది.
ఆరిపోయిందా?
ఆరిపోయింది, నీట్గా ఉంది, ఆరిపోయింది.
మీరు ఆరిపోతుంది రోడ్డు కూడా.
ఆ,
అంటే ఆగింది తుప్పర.
నువ్వు ఆగిపోయింది, ఏం లేదులే, ఇంకా మబ్బు కూడా లేదు కదా, పోయింది.
కాదు, వాన పోయి ఎండ కాయటం మొదలు పెట్టిందా తాట తీసిద్ది అయ్యా.
ఆ. <laughs>
మామూలుగా కాదు.
ఆ, ఆ.
సెగలు వస్తాయి మళ్ళీ.
ఇదంతా ఇట్నే ఉంటే బాగుంటుంది చల్లగా.
మనకి అంటే కష్టంలే. ఇలా ఉండాలంటే ఎలా ఉంటదండి?
ఆ,
ఎండ కాసిద్ది, కాస్తే మటుకు తాట తీసిద్ది.
ఆ,
మామూలుగా. మొన్న వర్షం పడక ముందు 4 రోజులు ఎండ కాసింది.
ఉమ్.
మామూలుగా కాదు.
పేలిపోయింది.
8ంటికే సుసరా సుసరా అంది.
ఆ,
ఎక్కడ ఆఫీస్ అది?
ఇక్కడే మన మా ఇంటికి పోయే దారంలో అటు సిమెంట్ రోడ్డు వెళ్ళిపోతుంది, ఇబ్బంది లేదు.
ఆ! ఆ!
Double road.
ఆ! లోపలికెళ్ళాలా?
ఆ.
ఓకే. ఇది ప్రైవేట్ బస్సా ఇది?
హైర్ బస్సులు ఇవన్నీ.
ఆ! అదే.
హైర్ బస్సులు ఇప్పుడు నువ్వు కొనుక్కొని ఆర్టీసీకి ఇవ్వచ్చు.
ఆ!
నువ్వు రోజు కండక్టర్ ఏమో గవర్నమెంట్ వాడు, డ్రైవర్ ఏమో నీ కింద మనిషి.
హ్మ్. ఆ! ఆహా! డ్రైవర్ మనం పెట్టుకోవాలి.
నువ్వు పెట్టుకోవాలి, ఓనర్ ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి.
ఆ!
వాడికి ఎంత 1200 1300 ఉంది రోజుకి.
ఆహా! అలా ఉందా?
సెలవులు లేవు, 30 రోజులు పని చేసుకోవచ్చు.
ఆ! సెలవులు
అంటే మధ్యలో హాల్టింగ్ కావాలంటే ఎవరైనా పెడతారు.
అదేలే. పోతే
ఇది వచ్చేసి పొద్దున్నే ఫుల్ ట్యాంక్ చేసి ఇవ్వాలి ఆయిల్ మనమే.
ఆ! మనం ఎయ్యాలా?
మనం చేసి ఇవ్వాలి.
ఆహా!
వాళ్ళ బిల్లులు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు మరి వారానికో నెలకో తెలీదు.
ఆ!
క్లీనింగ్ మొత్తం వాళ్ళే. టైరు గాలిపోయినా వీళ్ళే,
ఆ!
వాళ్ళకే సంబంధం లేదు.
హ్మ్. పెయింటింగ్ అంతా ఈళ్ళదే. ఆర్టిస్ట్.
పెయింటింగ్ మొత్తం వీళ్ళదే. కండక్టర్ మాత్రం వాళ్ళ తరపు.
అదేలే. అహా! అదేలే ఆర్టీసీకి వెనక పక్క ఆ పేర్లు ఉండవు కదా అని చూస్తున్నా.
ఆర్టీసీ బస్సుకి జెడ్ వచ్చింది,
ఆ!
AP 9 Z, AP
ఆ! అదేను రెండోది ఆ పేర్లున్నాయి చూసావా వెనక పక్క?
అవి ఉండవు,
అయ్యేం ఓన్లీ ప్లెయిన్‌గా ఉంటది.
ప్లెయిన్గా ఉంటుంది. అవన్నీ వాళ్ళే వేసుకుంది ఓనర్లు.
ఆ! అదే అదే నాకన్నా అదే డౌటొచ్చింది. అదే ఆ బండి ఇది చూడలేదులే. ఆర్టీసీ ఏందిరా?
జెడ్ ఉంటే ఆర్టీసీ బస్సే,
ఆ!
ఇవన్నీ ఐదు బస్సు. ఆర్టీసీ బస్సుకి ఒక్కదానికే జెడ్ వచ్చింది.
ఆ! జెడ్ అంటే దానికి ఇంకా
AP 9 Z అట్లా వస్తాయి.
ఆ! ఓకే. ఇంక అది ఆర్టీసీ అని.
ఆర్టీసీ అని.
ఇదేగా?
ఇటు బా పైపు లైన్ జారవుగా,
హ్మ్.
పైపు లైన్ జారవుగా, ముందుకు కానీ వెనక్కి కానీ
పైపులు జారవు. జారవు గానీ మనోడు డోర్ తీసి పెట్టాడు.
వాళ్ళే చేస్తారు.
మరి తీగలేం తగలవుగా మనకి.
తీగలేం తగలవు వెళ్ళబ్బా, తీగలేం తగలవు. వాడేందుకు పోకుండా పైకి చూస్తాడు.
తీగలు తగలకపోతే చాలు ఇబ్బంది.
తీగలేం తగలవు.
గొంతుల్లోనా సందుల్లోనే.
ఇటు బా రైట్.
స్ట్రైటా?
ఇటు ఇటు ఇటు.
అంటే స్ట్రైటేగా?
అటు పోతావేమోనని.
అబ్బే! నువ్వు చెప్పకు నేను ఎందుకు పోతా? నువ్వు చెప్తే పోతా. ఆ లైన్ మటు సూపర్ లైన్ అబ్బా. లైన్ మటుకు సూపర్ లైన్. పెద్ద లైన్.
పెద్దలే.
కానీ కొద్దిగా బండి గిండి పెట్టుకోవాలన్నా కూడా లైన్‌లో బాగా.
కారు పెట్టుకోవాలన్నా రోడ్డు దింపి పెట్టుకోవచ్చు చూడు.
ఆ! మేకడ పందిరేస్తున్నారుగా.
బండి వేస్తున్నారు.
మా అక్కడ కూడా అన్ని సార్లు దిగినాయి.
ఆహా,
బొమ్మలు వచ్చేసినాయి అప్పుడే. పంట కట్టేశారు అన్ని చోట్ల.
ఇదే ఆఫీసు.
ఇది.
ఇదా?
ఉమ్. ఏ సరి పెడదాం?
అడుగు, తిప్పుకొస్తా అంతలోకి. అడిగి అంతలోకి అడిగిరా. నేను తిప్పుకొని వస్తా బండి.
తిప్పుతాను.
పై పోయి పైన లేకపోతే ఇప్పుడు తిప్పుతాను. ఎక్కుతుందా ఖాళీ? ఇది తీగలేం లేవుగా. ఇది తిప్పుతాలే.
అడిగి వస్తాం.
అడుగు, ఇస్తానంటే తీసుకొని పోదాం. లేదు, ఒక పని చేయి, ఇస్తానంటే తీసుకుందాం, ఇస్తానంటే తీసుకుందాం ఎమ్మటనే. లేదు లేట్ అయిద్దంటే లేదు ప్రాసెస్.
లేకపోతే పక్కన పెట్టి రా, వెళ్దాం.
సరే ఉండు, వస్తున్నాను. ఇదే పెడదామా?
ఆడ పెట్టలే, ఏమైంది?